హాయ్ అండి, welcome to STV. 20 రోజుల్లో గడువు తీరింది. ఇక చూసుకున్నైతే మీరు ఏదైతే చూస్తున్నారో G+2 పద్ధతిలో ఇక్కడ 660 డబుల్ బెడ్రూమ్లు అయితే నిర్మించడం అయితే జరిగింది. ఇండ్ల అప్పగింతకు కసరత్తు, 660 డబుల్ బెడ్రూమ్ల కోసం లబ్ధిదారులు ఎదురుచూపులు. జహీరాబాద్లో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులకు అప్పగించేందుకు అధికారులు అయితే ఇచ్చిన 20 రోజుల గడువు అయితే తీరడంతో ఇండ్ల అప్పగింతకు అధికారులు అయితే కసరత్తు అయితే ముమ్మరం చేశారు. మున్సిపల్ పరిధిలోని హౌతికే గ్రామంలో నిర్మించిన 660 ఇండ్లు అప్పగించాల్సి ఉంది. గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇంటి నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అప్పగించాలని లబ్ధిదారులు కొంతకాలంగా పట్టుబడుతున్నారు. ఇటీవల తహసీల్దార్ కార్యాలయం ముందు బైఠాయించి ఆందోళనకు దిగారు. ఉన్నతాధికారుల దృష్టికి సమస్య తీసుకుపోయి 20 రోజుల్లో ఇండ్లు లబ్ధిదారులకు అప్పగించేలా చర్యలు తీసుకుంటానని తహసీల్దార్ దశరథ్ హామీ ఇచ్చారు. ఇచ్చిన గడువు ముగిసింది, లబ్ధిదారు మళ్ళీ ఆందోళనకు సిద్ధమవుతున్నారు. జహీరాబాద్ మున్సిపాలిటీ పరిధిలో హౌతికేలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను తమకు అప్పగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ లబ్ధిదారులు తహసీల్దార్ కార్యాలయం అయితే ధర్నా చేపట్టారు. దీనికి జహీరాబాద్ తహసీల్దార్ దశరథ్ సానుకూలంగా స్పందించారు. సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి 20 రోజుల్లో పరిష్కారం అయ్యేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చిన విషయం తెలిసింది. గతంలోనే ఈ వీడియో అయితే నేను చేశాను, ఒక 20 రోజుల కింద మన ఛానల్లో ఉంటుంది. 660 ఇండ్లు అప్పగించాలి. జహీరాబాద్ పట్టణంలోని రహమత్ నగర్లో 312 ఇళ్లు నిర్మించగా, కోహీర్ మండలం రిగ్బాలో 40 డబుల్ బెడ్రూమ్ ఇళ్లు నిర్మించి కేటాయించారు. కానీ ఎక్కువ సంఖ్యలో 660 ఇండ్లు మున్సిపల్ పరిధిలో హౌతికేలో నిర్మించారు. ఇందుకోసం 3,498 లక్షల ప్రభుత్వ ధనాన్ని వెచ్చించింది. పెండింగ్లో ఉన్న పనులు త్వరితగతిగా పూర్తి చేసి అట్టహాసంగా ప్రారంభోత్సవాలు కూడా నిర్వహించారు. ఈ మేరకు డ్రా ద్వారా లబ్ధిదారుల జాబితాను సిద్ధం చేశారు. అయినప్పటికీ లబ్ధిదారులకు ఇండ్లు అప్పగించలేదు. తరచూ లబ్ధిదారులు ఇండ్ల తమకు అప్పగించాలంటూ అధికారులను కోరినప్పటికీ ఎలాంటి ఫలితం దక్కలేదు. దీంతో లబ్ధిదారులు పోరాటానికి అయితే సిద్ధమయ్యారు. ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో ఇవి గతంలోనే లక్కీ డ్రా తీయడం అయితే జరిగింది. ఇక్కడ 660 డబుల్ బెడ్రూమ్లకు అయితే ఈ ఏదైతే ఈ డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో అప్పుడు ప్రభుత్వం ఎలక్షన్లకు వెళ్ళింది కాబట్టి ఇప్పుడైతే పంపిలకైతే అలాట్మెంట్ అయితే చేయలేదు. తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక దాదాపు సంవత్సరం నుంచి ఇండ్ల కోసం అయితే వాళ్ళు ఎదురు చూస్తున్నారు. గతంలో అంటే 20 రోజుల క్రితం కూడా వాళ్ళు ఇక్కడ ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. వారు కూడా ఏమన్నారంటే కలెక్టర్ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి అయితే మీకు అలాట్మెంట్ అయితే చేస్తామని చెప్పారు. అయినప్పటికీ కూడా ఈ రోజు వాళ్ళు ఇచ్చిన టైం అనేది దాటిపోయింది. వీలంత త్వరగా అప్పగించాలని చెప్పేసి వాళ్ళైతే మళ్ళీ ధర్నాకైతే దిగుతున్నారు. అలాగే ఈ ఎంఆర్ఓ గారు కూడా వాళ్ళు కూడా ఏమని చెప్తున్నారంటే త్వరగానే మేమైతే ఇవ్వడానికైతే మేము మా పనులు అయితే చేస్తున్నామని చెప్పేసి వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. చూద్దాం మరి ఇంకా ఎన్ని రోజులు పడుతుంది ఏంటి వీళ్ళకైతే. ఇలాంటి ఎన్నో డబుల్ బెడ్రూమ్ సంబంధించి చాలా సమస్యలు అయితే ప్రతి చోట ఉన్నాయి. మనకు అందిన సమాచారం మేరకు మీకు ఎప్పటికప్పుడు అయితే వీడియోస్ అయితే చేస్తుంటాను. Thank you for watching STV.